Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో జుట్టుకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. ముఖ్యంగా ఈ చలికాలంలో జుట్టు రాలే సమస్య ఎక్కువగా ఉంటుంది. మనం జుట్టు రాలే సమస్య ఉన్నప్పుడు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. అలాగే మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడాల్సిన అవసరం లేదు. హెయిర్ స్పా వంటి వాటికి అస్సలు వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో ఉండే సహజ సిద్ధమైన పదార్థాలను ఉపయోగించి చాలా సులభంగా జుట్టు రాలే సమస్యను తగ్గించి జుట్టు ఒత్తుగా పెరిగేలా చేసుకోవచ్చు. దీనికోసం మనకు మందార ఆకులు చాలా బాగా సహాయపడతాయి. మందార ఆకులు దాదాపుగా మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి. ఖచ్చితంగా మన ఇంటి చుట్టుపక్కల లేదంటే మన ఇంటిలోనే ఉంటుంది. మందార ఆకులు జుట్టును మృదువుగా చేయటమే కాకుండా జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేసి జుట్టు రాలకుండా చేస్తుంది. జుట్టు రాలే సమస్యకు చుండ్రు కూడా ఒక కారణం. చుండ్రును కూడా తగ్గిస్తుంది. జుట్టు మూలాల నుండి బలోపేతం చేస్తుంది. జుట్టు మెరుస్తూ ఉండటానికి దీనిలో ఉండే విటమిన్ సి బాగా సహాయపడుతుంది. కొంచెం నీటిని చేర్చి మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఉపయోగించవచ్చు, లేదంటే ఈ పేస్ట్ని ఇంకా కాస్త పల్చగా చేసి వడగట్టి కూడా వాడవచ్చు. చుండ్రు నుండి ఉపశమనం కలిగేలా చేస్తుంది. జుట్టు ప్రకాశవంతంగా మెరవటానికి సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత ఒక విటమిన్ ఈ క్యాప్సిల్ ఆయిల్ని వేయాలి. ఇది జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలకు ప్రోత్సహిస్తుంది. అలాగే జుట్టు మెరవడానికి సహాయపడుతుంది. జుట్టు బ్రేక్ అవ్వకుండా చేస్తుంది. అలాగే తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఈ మందారాకుల పేస్ట్లో విటమిన్ ఈ ఆయిల్ వేసి బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూ, అంటే గాఢత తక్కువగా ఉన్న షాంపూ, లేదంటే కుంకుడుకాయలతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే ఖచ్చితంగా జుట్టు రాలే సమస్య తొలగిపోతుంది. అలాగే జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. అలాగే తెల్ల జుట్టు సమస్య ఉన్న వారికి తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. కాస్త ఓపికగా ఇటువంటి చిట్కాలను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తొలగించుకోవచ్చు. మందారను పురాతన కాలం నుండి జుట్టు సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఉపయోగించి ఈ ప్రయోజనాలను పొందండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.